ఉన్నట్టు చెబుతాను లేనిది లేనట్టు చెబుతాను జరిగింది చెబుతాను జరగబోయేది చెబుతాను ఆ స్వామి దయ వల్ల మీ అందరికీ సోయిస్తామని మెదక్ జిల్లా నుండి వచ్చాను ఒక్కసారి ఆలకిచ్చండి చక్కగా ఉంటుంది సోదమ్మాటని పెడసిన పెట్టొద్దు కూడుకో గుడ్డకో చెబుతున్నది కాదు ముక్తికై భక్తితో చెబుతున్నుకోండి కంచి కామాక్షమ్మ మధుర మీనాక్షమ్మ బెజవాడ కనకదురగమ్మ దురగమ్మ కనక సత్య సాయి మాత ఆన భారత దేశాన ఆంధ్రప్రదేశిన అనంతపురంలోన పుటపత్తి గలదు ఈ పుటపత్తి బంగారు సీమది బహు సీమ ఇది రాయల సీమ కాది వీరతనాల సీమది ఎందుకయ్యా అంటే ఇచ్చటనే వెలసినాడు మన శ్రీ సాయి రాముడు ఆనాడు అయోధ్యలో వెలసినారా నాడు మన మధ్య కొలువై ఉన్నాడు కల్లన్ని పించు నీ చందే సమ్ ఇలా కిని పించు అసాఇరా మ్యాగ్యా అయనం దువల్నా మి కన్నిచా సేప్తాను అస్రద చక్కగా సక్ చండి నిండైన రూపం సుందరైన రూపం అది మనోహరం అతి సుకుమారం చల్లన్ని చూపు చక్కన్ని చిరునవ్వు ఆ సామి దయలున్న దరిరావు కష్టాలు కన్నీళ్ళు కలనైనా కలుగవు అనుచనం నీ ఇంట నీ కంట నీ చెంట నీ వెంట తోడుగా సామి ఉంటాడు అది ఎప్పుడయ్యా అంటే స్వార్థం సేవ చెయ్యండి అనాథులకు భక్తితో మీరు సేవ చెయ్యండి నరే అయినా సాయిని మీ కర్తవ్యం వదలొద్దు అసాం చెప్పిన కొన్ని చుట్టు ఇనుకోండి పరదుష్యనే பரமாத்மூன நரின சேவயே நாராயணசேவயே இவ்வளோ செப்பின கொஞ்ச இங்கு I walk hundred steps to you. Love is my form. Truth is my breath. Bliss is my food. My life is my message. Asam se pindi vini. Bhakti landre mat na Allah ka ho ya Ishwar bollo. Yesu cha hai. कौतम बोलो सब मेवा नहीं साई को सेवा चाहिए धन रत्न नहीं बाबा को सत्य मन चाहिए अगर बत्ती नहीं साई को असली भक्ति चाहिए उपहार नहीं बाबा को हृदय हाथ दीजिए अंतकादन <laughs> दै इनका सामी, मनंदर कोसम समाजम कोसम इनके ससुर इनकोंडी చిన్న చిన్న పిల్లల్ని ఎల్కేజీలో జాయిన్ చేద్దామని స్కూల్కి తీసుకెళ్తే వాళ్ళకు వేలు డొనేషన్లు కట్టాలి చదువు కొడమా చదువు కొనడమే అలాంటిది మరి స్వామి దగ్గర కేజీ నుంచి పీజీ వరకు అందరికీ ఉచిత విద్య నండి ఏ తలనొప్పు వస్తే డాక్టర్ దగ్గరికి డాక్టర్ ఒక్కసారి ఇలా ఇలా టెస్ట్ చేసి ఓ యాభై రూపాయలు ఫీజు ఓ వంద రూపాయలు మందులు రాసిస్తారు అలాంటిది మరి స్వామి దగ్గర సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అనే పెద్ద హాస్పిటల్లో లక్షల లక్షలు ఖరీదు చేసే గుండ్ ఆపరేషన్ కిడ్నీ ఆపరేషన్ ఇలాంటి పెద్ద పెద్ద ఆపరేషన్లు కూడా స్వామి దగ్గర అందరికీ చేస్తున్నారు ఎన్నో గ్రామాలు మంచినీరు లేక అల్లాడిపోతూ ఉంటే స్వామి కోట్ల రూపాయలు ఖర్చు చేసి వారికి మంచి నీటి సదుపాయం ఉచితంగా అందించారు అలా అందించిన గ్రామాల్లో మా మెదక్ జిల్లా కూడా అన్నది అందుకుగాను మా మెదక్ జిల్లా తరఫున నేను స్వామికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను ఇన్ని చేసిన స్వామి మహిమలేటి లేవనుకుంటున్నారా ఆ స్వామి మహిమలు ఒకటా రెండా ఎన్నని ఎన్నెన్నని అయ్యమ్మో అవన్నీ చెప్పుకోవడం అంటారమ్మా కనుక ఒక్క మహిమ అనుకోండి ఓ ఊర్లో ఒక తల్లి తండ్రి ఉండేవారు ఆ తల్లి తండ్రికి చిన్న మూడు నెలల పాప ముద్దుగా బొద్దుగా ఉండేది ఆ పాపకి ఒకరోజు చాలా సీరియస్ అయింది వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్లారు డాక్టర్స్ ఈ సిటీ లాంటి చాలా పరీక్షలు చేసి ఈ పాపకి హార్ట్ ఫెయిలర్ అయ్యి ఐదు నిమిషాల కంటే బతకదన్నారు అయినా వారి ప్రయత్నంగా ఈసీజీ బ్లడ్ ఆక్సిజన్ సలైన్ మొదలగు పరికరాలన్నీ ఆ పాప మంచం చుట్టూ అమర్చారు ఆ పాప ఒకవైపు డాక్టర్స్ ఇస్తున్న ఇంజక్షన్ల బాధ మరొక వైపు ఊపిరి తీసుకోలేక అప్పుడు ఆ పాప మరణ యాత్ర పడుతోంది ఆ పాప తండ్రికి స్వామి అంటే పూర్తి నమ్మకం ఉంది తల్లికి మాత్రం అస్సలు నమ్మకం లేదు ఆ పాప తల్లికి వెంకటేశ్వర స్వామి అంటే కొంచెం నమ్మకం ఉంది అప్పుడు ఆ తల్లి స్వామి నిన్ను మొదటిసారిగా అడుగుతున్నాను ఈ పసిపిల్ల పడే బాధను నేను చూడలేను కనుక ఆ నిమిషాలు కూడా వద్దు వెంటనే తీసుకెళ్ళిపో అని కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ అలా కళ్ళు మూసుకుంది అప్పుడు ఆ సమయంలో స్వామి హాస్పిటల్లోకి పాప మంచం దగ్గరికి స్వయంగా నడుచుకుంటూ వచ్చినట్టు ఆ తల్లి కనిపించింది వెంటనే పాపని తీసుకువెళ్ళి స్వామి పాదాలనే పడేసి తాను కూడా పడిపోయి ఏడుస్తోంది స్వామి అన్నారు ఏడుస్తావు ఈ పాపని ఏమని దీవించాలో అర్థం కావట్లేదు కనుక ఆయుష్మాన్ బవా అని జీవిస్తున్నాను అని అన్నారు అప్పుడు ఆ తల్లి పాదాల నుంచి తల చూస్తే ఆశ్చర్యం నడుము నుంచి పాదాల వరకు స్వామి నడుము పైభాగం మొత్తం మూడు నామాలతో వెంకటేశ్వర స్వామి నిలబడి ఉన్నారు అంతే ఐదు నిమిషాల కంటే బతకదన్న పాప క్షణాల్లో కొలుకుంది డాక్టర్ సైతం ఆశ్చర్యంతో ఏదేముడో వచ్చి చేసిన మహిమ కానీ మేము చేసిన ప్రయత్నం కాదు ఇది అన్నారు అలా ఆనాడు స్వామి ఆశీస్సులతో బతికిన ఆ పాప ఎవరో తెలుసా మరి నేడు పెద్దదై ఈనాడు మీ ముందు కూర్చొని సోల్ చెప్పిన పాపని నేనే మరి స్వామి ప్రేమకు పాత్రలు అవ్వాలంటే స్వామి నోట పలికించిన వాటిని కొండేనా ఆచరణలో పెట్టి ఆ చరణాలను ఇప్పుడు చేరుకున్నాం కాబట్టి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నాకు ఈ జీవితాన్ని ప్రసాదించిన స్వామికి మరొక్కసారి కృతజ్ఞత అవకాశాన్ని ఇచ్చినందుకు స్వామికి ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను కాయిదా